అసెంబ్లీలో ఈ కార్ రేసు ప్రకంపనలు సృష్టించింది. అదే సమయంలో భూభారతిపై చర్చ సందర్భంగా తీవ్ర గందరగోళం చెలరేగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రౌడీలు, గుండాలు అంటూ మంత్రి పొంగులేటి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. మంత్రి పొంగులేటి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. Harish Rao స్పీకర్ పోడియం మెట్లు ఎక్కేందుకు యత్నించారు. నినాదాలతో సభను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది.
అధ్యక్ష, రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య
మార్షల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య తోపులాట జరిగింది. ప్లకార్డులతో వస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మార్షల్స్ అడ్డుకున్నారు. భూభారతిపై చర్చ కాదు, ఈ కార్ రేసుపై చర్చ జరపాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు.
ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంది అధ్యక్ష. చివరికి రెండు పిల్లుల్ని కాదని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోతి తిన్నట్లే ఈ ధరణిని ఈ ధరణి కాన్సెప్ట్ ని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దళిత, గిరిజన, మైనారిటీ, బీసీల వేలాది ఎకరాల భూములని ఆనాటి పెద్దలు
అసెంబ్లీలో ఈ కార్ రేసు ప్రకంపనలు సృష్టించింది. అదే సమయంలో భూభారతిపై చర్చ సందర్భంగా తీవ్ర గందరగోళం చెలరేగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రౌడీలు, గూండాలు అంటూ మంత్రి పొంగులేటి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. మంత్రి పొంగులేటి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. Harish Rao స్పీకర్ పోడియం వైపు వెళ్లేందుకు యత్నించారు. నినాదాలతో సభను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది. మార్షల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య తోపులాట జరిగింది. ప్లకార్డులతో వస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మార్షల్స్ అడ్డుకున్నారు. భూభారతిపై చర్చ కాదు, ఈ కార్ రేసుపై చర్చ జరపాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు.
అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఆ కథ ఏంటంటే ఒక రొట్టె ముక్క, రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష. ఆ రొట్టె ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంది అధ్యక్ష. చివరికి రెండు పిల్లుల్ని కాదని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోతి తిన్నట్లే ఈ ధరణిని ఈ ధరణి కాన్సెప్ట్ ని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దళిత, గిరిజన, మైనారిటీ, బీసీల వేలాది ఎకరాల భూములని ఆనాటి పెద్దలు కోతి సామెతలాగానే తన్నుకుపోయారు అధ్యక్ష, ఈ ధరణిని పెట్టి. అదే రకంగా అదే రకంగా ఇటు రాష్ట్రంలో అటు దేశంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టాలు, సంస్కరణలు, ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రొట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఆ కథ ఏంటంటే ఒక రొట్టె ముక్క, రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష. ఆ రొట్టె ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంది అధ్యక్ష. చివరికి రెండు పిల్లుల్ని కాదని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోతి తిన్నట్లే ఈ ధరణిని ఈ ధరణి కాన్సెప్ట్ ని పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉండే దళిత, గిరిజన, మైనారిటీ, బీసీల వేలాది ఎకరాల భూములని ఆనాటి పెద్దలు కోతి సామెతలాగానే తన్నుకుపోయారు అధ్యక్ష, ఈ ధరణిని పెట్టి. అదే రకంగా అదే రకంగా ఇటు రాష్ట్రంలో అటు దేశంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టాలు, సంస్కరణలు, ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, ఆనాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం, ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది.
ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రెట్ట కథ గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష.
అసెంబ్లీలో ఈ కార్ రేసు ప్రకంపనలు సృష్టించింది. అదే సమయంలో భూభారతిపై చర్చ సందర్భంగా తీవ్ర గందరగోళం చెలరేగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రౌడీలు, గూండాలు అంటూ మంత్రి పొంగులేటి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. మంత్రి పొంగులేటి వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెల్లోకి దూసుకెళ్లే ప్రయత్నం చేశారు. Harish Rao స్పీకర్ పోడియం వైపు వెళ్లేందుకు యత్నించారు. నినాదాలతో సభను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది. మార్షల్స్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య తోపులాట జరిగింది. ప్లకార్డులతో వస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను మార్షల్స్ అడ్డుకున్నారు. భూభారతిపై చర్చ కాదు, ఈ కార్ రేసుపై చర్చ జరపాలంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు డిమాండ్ చేశారు.
పెద్దలు కోతి సామెతలాగానే తన్నుకుపోయారు అధ్యక్ష ఈ ధరణిని పెట్టి. అదే రకంగా అదే రకంగా ఇటు రాష్ట్రంలో అటు దేశంలో రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన రెవెన్యూ చట్టాలు, సంస్కరణలు, ఇటువంటి కృష్ణయ్య గారు లాంటి వాళ్ళు కొన్ని వేల మంది బాధితులు ఈ చట్టం ద్వారా, నాటి చట్టం ద్వారా ప్రత్యక్షంగా నష్టం కలిగింది అని తమరికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, మనం చిన్నప్పుడు చదువుకున్నాం. ఒక పిట్ట కథ మీకు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. రెండు పిల్లులు రొట్టె కథ ఈ ధరణిలో ఉంది. ఏదైతే రెండు పిల్లుల మధ్య ఒక రెట్టె కథ గ్రామీణ ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకుంటారు అధ్యక్ష. ఆ కథ ఏంటంటే ఒక రొట్టె ముక్క, రెండు రొట్టె ముక్కలు ఉంటాయి అధ్యక్ష. ఆ రొట్టె ముక్కలో ఒక పిల్లి ఆ సైజ్ ఎక్కువ ఉందని, ఇంకొక పిల్లి ఈ సైజ్ ఎక్కువ ఉందని కోతి పంచాయతీ చేస్తుంది అధ్యక్ష. చివరికి రెండు పిల్లుల్ని కాదని కాదని ఆ రెండు రొట్టె ముక్కలని ఆ కథలో కోతి తిన్నట్లే.